హలో, హాయ్, నమస్తే సింహాచలం గారు.
బాయ్, thank you అండి.
Rythu Shakti బండి తీసుకున్న తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
అమ్మ సూపర్ ఉందండి, బాగుందండి. మాకు
ఏ పంటలు వాడుతున్నారు?
మాకు కాలీఫ్లవర్లో టమాటాలో భలే ఉందండి బండి అయితే, సూపర్గా ఉంది.
ఎన్ని అడుగుల వరకు దున్నుకోవచ్చు?
అది ఎక్కడ ట్రాక్టర్ ఏమి కొద్దిగా సరిపోదు కానీ టా బాగా దున్నుతుంది.
అడుగులు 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 అంట.
అడుగున్నర ఇలాగ వచ్చేస్తుంది. దుక్కు అయితే భలే ఉందండి.
లోతు మూడు పైన వెడల్పు
లోతు కాదు నేను అడిగింది, వెడల్పు ఎంతవరకు తీసుకోవచ్చు, ఎంతవరకు తగ్గించుకోవచ్చు?
అంటే కొంచెం మరి
మూడు
నాలుగు అడుగుల నుండి రెండు అడుగుల వరకు పెట్టుకోవచ్చు.
నాలుగు తగ్గించుకోవచ్చు, పెట్టుకోవచ్చు. నాలుగు
పెట్రోల్ పోస్తే గంటకి ఎంత వస్తుంది మిషన్?
గంట వచ్చేది.
గంటం పావు
గంట గంట నుండి గంట పావు వరకు వస్తుంది.
గంట పోక గంటన్నర వచ్చేస్తుంది దగ్గర దగ్గరే. గంట వచ్చేస్తుంది స్టార్టింగ్.
ఓకే. ఇంకా ఏంటంటే దుక్కు దున్నుకోవడం నీకు ఈజీగా ఉంది అనిపిస్తుందా?
బాగానే ఉందండి.
ఇది వరకు మీరు వాడిన మిషన్ కంటే ఈ machine ఎలా అనిపిస్తుంది?
మనకు why వైబ్రేషన్ కొట్టలేదు, బాగానే ఉంది. షేకింగ్ రాని శైలికి సూపర్గా ఉంది.
ఓకే, అందుకే ఇది Rythu Shakti బండి.
సూపర్గా ఉంది.
ఇప్పుడు రంజిత్ గారు అనకాపల్లిలో షాపు రింగ్ రోడ్లో ఉందండి.
అవును,
మీరు ఏ అవసరానికైనా సర్వీస్కైనా ఎటువంటి ప్రాబ్లం అయినా మీరు వచ్చి చూసుకోవచ్చు.
పేర్స్ ఉంటే మనకు చాలు.
సూపర్గా ఉంది.
స్పేర్సు సర్వీసు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
అవి మాకు ఇస్తే సరిపోద్ది.
మీకు ఇచ్చిన బండి మీకు ఎలా ఉందో మీరు నాకు చెప్తే చాలు.
బాగానే ఉంది, ఇప్పుడు బాగానే ఉందండి.
అందరూ రైతులందరూ ఈ Rythu Shakti బళ్ళు తీసుకోండి. ఆన్లైన్లో కాకుండా డైరెక్ట్గా రంజిత్ గారి డీలర్ షాపు మన రింగ్ రోడ్లో ఉన్నది అనకాపల్లిలో, వచ్చి కాంటాక్ట్ అయ్యి తీసుకోండి.
అవునా
ఆన్లైన్లో తీసుకొని మోసపోవద్దు, వచ్చి చూసుకోండి.
సరే,
ఏ విధంగా మీరు ఇచ్చి ఇప్పుడు ఎన్ని రోజులు వాడుతుంటారు
ఓకే, బాగానే ఉంది. నేనైతే రెండు మూడు వారాలు అయిపోతుంది తెచ్చి నేను.
అలా కాదు,
తెచ్చుకొని ఆయన ఆయన తీసుకొని మీకు ఎలా అనిపిస్తుందండి పోతినాయుడు గారు?
ఆయన అడుగు ఇప్పుడు
మిషను గతంలో మేము కొన్నాం, అది ఏం బాగోలేదండి.
నాకు
ఈ మిషన్ కొనడం వల్ల ఈ మ్యాన్ పవర్ చాలా వరకు తగ్గిపోయిందండి.
పేర్స్ ప్రాబ్లం
మనుషులు కొరతనే అధిగమించి మిషన్ ఉండడం వల్ల కలుపు తీసుకోవడానికి ఈజీగా అవుతుందండి. మిషన్ దీని మూడు నుంచి నాలుగు అడుగులు వెడల్పు దుక్కు వస్తుందండి. దీని మైలేజ్ వచ్చేసి గంట నుండి గంట పావు వరకు వస్తుందండి.
మనం తగ్గించుకోవచ్చు.
మిషన్ అయితే నాకు చాలా సంతృప్తికరంగా ఉందండి. ఈ మిషను ఎవరైనా రైతులు తీసుకుంటే రైతు శక్తిని మాత్రమే తీసుకోండి, అలా ఉంది.
ఓకే, ఇది వరకు మీరు వాడిన మిషన్ కంటే ఇది ఈజీగా అనిపిస్తుందా మీకు?
గతంతో పోల్చుకుంటే ఆ మిషన్తో చాలా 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 బెటర్ అండి ఇది.
ఉన్నారా?
అది
ఆ మిషన్ చూసిన తర్వాత దాని పనితనం చూసి నేను ఇది తీసుకున్నానండి.
అది
ఓకే, మీకు రైతు శక్తిలో మీకు ఎలా అనిపిస్తుంది? సాటిస్ఫాక్షన్ గా ఉన్నారా?
Rythu Shakti మిషన్ వల్ల నా నూటికి నూరు శాతం సాటిస్ఫై.
రైతుకి శక్తినిచ్చే విధంగా ఉన్నది.
రైతుకి శక్తిని ఇచ్చే విధంగా ఉంది. మనం ఈ మిషన్ తీసుకోవడం వల్ల కూలీల కొరత నుండి బయటపడతాం. నిజంగా దీనివల్ల లాభదాయకమే.
ఒక నలుగురు పడి ఆరుగురు పడితే ఇద్దరు ఇద్దరు కూలోళ్ళతో సరిపోదు మాకు పని.
మిషన్ ఖరీదు కూడా చాలా తక్కువలో ఉంది, తక్కువ ప్రైస్లో ఉంది. మిషన్ మిగతా కంపెనీలతో పోల్చుకుంటే ప్రైస్ విషయానికి వస్తే చాలా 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 తక్కువ.
పని తేలిపోతుంది ఇద్దరితో. ఆరుగురు కూలోళ్ళు పెడితే ఇద్దరితో తేలిపోతుంది పని మాకు.
మొదటిసారి నంబర్ సింహాచలం గారు Rythu Shakti అని బండి తీసుకోవడం జరిగిందండి.
నాదండి ఇది.
తీసుకున్న తర్వాత ఆయన దున్నుతూ ఉంటే నేను వెళ్ళి చూశాను. చూస్తే అది ట్రాక్టర్ ట్రాక్టర్ దుక్కు కంటే బెటర్గా అనిపించడం వల్ల నేను ఆ మరుసటి రోజే బండి తీసుకోవడం జరిగిందనమాట. దీనికి మెయింటెనెన్స్ ఎలా చేయాలి, ఎన్ని గంటలకు ఆయిల్ మార్చాలి, ఏ విధంగా వాడాలి, సమాంతరంగా బండిని పెట్టి నడపాలనే ఉద్దేశాలు ఇలాంటి మాకు తెలియని మెలకువలన్నీ డిమో ఇచ్చి చెప్పడం జరిగిందండి.
వాళ్ళు నేరుగా వచ్చారా మీరు?
వాళ్ళు నేరుగా ఇక్కడికి వచ్చారండి. తర్వాత సర్వీసు కూడా ఎప్పుడు ఏ రిపేర్ వచ్చినా సరే మేము అందుబాటులో ఉంటాం, మీరు ఫోన్ కొడితే మేము వస్తామని చెప్తున్నారండి. అది
ఓకే. బండి బ్లేడ్లు ఎలా అనిపించింది? ఇదివరకు ఉన్న బండి బ్లేడ్లకి ఈ బ్లేడ్లకి?
ఇంత మునుపు ఉన్న బ్లేడ్లు పావు కేజీ పావు కేజీ ఉండేదండి. ఇది అలా కాదు, ఒక వంద గ్రాములు ఎక్స్ట్రా ఉందండి.
ఓకే.
బాగా వస్తుంది, బాగుంది.
దుక్కు కూడా బ్లేడు విధానం అది ఎలా ఉంది?
దుక్కు విధానం చాలా బాగుందండి, మాకు సంతృప్తి పరంగానే ఉంది.
మీకు డిమో ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ జవాబులు ఇచ్చారా? ఎలాగా ఏంటి
అన్ని సమాధానం మాకు సంతృప్తి పరంగా చెప్పారు, మాకు అర్థమైన రీతిలో చెప్పారు.
మీకు అర్థమైన రీతిలో చెప్పారు. అంతా మీకు Rythu Shakti వల్ల రైతుకి ఎనర్జీగా ఉందా?
ఎనర్జీ ఉంది, ఫుల్ ఫుల్ జోష్లో ఉన్నాం.
Rythu Shakti రైతుకి శక్తినివ్వాలి.
బండి తీసుకోవడం వల్ల అంత ఆనందంగా ఉంది, సంతోషకరంగా ఉంది.
ఓకే, సంతోషకరంగా ఉన్నది. మీకు అందుబాటులో ఉన్నది కదా ప్రైస్ కూడా, ధర కూడా,
అందుబాటులో ఉంది, ప్రైస్ చాలా అందుబాటులో ఉంది. చాలా పేద రైతులు కూడా కొనుక్కోవచ్చండి దీన్ని,
ధర కొనుక్కోవడం వల్ల లాభసాటిగా ఉంటారు కదా రైతు.
లాభసాటిగా ఉంది.
నాకు తెలిసినంత వరకు మా చుట్టుపక్కల గ్రామాల్లో ఈ రైతు శక్తికే సజెషన్ ఇస్తున్నాను అందరికీ. అందరూ ఈ Rythu శక్తిని తీసుకోండి. ఈ Rythu Shakti తీసుకోవడం వల్ల రైతుకు మేలు జరుగుతుంది. నేను చెప్పేది ఇందులోనూ నిజాయితీగా చెప్తున్నాను. ఇన్ని చాలా మిషన్లు నేను పది పదిహేను మిషన్లు ఏ ఒక్కరు కూడా అందరూ చాలా బాగున్నదని మంచిగా చెప్తున్నారు.